కీర్తిశేషులు పులిశేషయ్య గారి స్మారక ద్వితీయ వార్షిక నాటకోత్సవాల్లో చిత్రకళా యజ్వ బొమ్మల బొమ్మ శ్రీ కూచి సరస్వతి సాయి శంకరి గారిని సత్కరించుకోవడం మా అదృష్టంగా భావిస్తూ వీరి సన్మాన పత్రం రాసింది కూడా కాటేపల్లి లక్ష్మీ నరసింహమూర్తి గారు అనేటువంటి బిరుదును వారికి ఇవ్వడం జరుగుతున్నది. వారిని ఈ సన్మాన పత్రాన్ని తీసుకో వారిని మాట్లాడుతున్నారు.
ఇంత అందమైన వేళ అయ్యవారి ప్రాంగణంలో అతి అతిరథ మహారథులైన ఎందరో విద్వాంసులు వాళ్ళ ముందర మా చిత్రకళకి, నాకు కాదు మా చిత్రకళకు కూడా ఒక చక్కటి వేదిక ఇచ్చి ఇలా ఆ సరస్వతి సత్కరించుకుంటున్న మా సోదరుడు శ్రీనాభుకి, మా గురువుగారికి, ప్రత్యేకంగా మా గుమ్మడి గోపాలకృష్ణ గారికి, సహృదయులైన పెద్దలందరికీ మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం.
చాలా సంతోషం.
ఇప్పుడు.
రాజు కంఠంబు కౌగిలించెను గదా, పురవీధినెదురెండ పొగడదండ. సార్వభౌముని సార్వభౌముని భుజస్తంభమెక్కెను గదా, నగరి వాకిటందు నల్లగుండు. వీరభద్రారెడ్డి విద్వాంసముంచేత వియ్యమందెను గదా వెదురుగొడియా. ఆంధ్ర నైషధకర్త అగ్రియుగ్మమున తగిలియుండెను గదా మిగలయుగము. కృష్ణవేణమ్మ కొనిపోయి ఎంత ఫలము, బిలబిలాక్షలు తినిపోయే తిలలు పెసలు.
బతు ఫలను కొండేవి మోసపోచి ఎట్లు చెల్లిల్తు టంకంబులు ఏడు నూరు. ఆ ఆ
చాలా ఆనందమైన ఘడియ నాకు జీవితంలో. ఎందుకంటే మూర్తిభవించిన సనాథ శ్రీనాథ మా గుమ్మడి గోపాలకృష్ణ గారి పద్యానికి నేను ఉన్నంతలో ఇప్పుడున్న వాతావరణంలో ఈ నాలుగు గీతలు గీయడానికి నాకు అవకాశం ఇచ్చిన మా సోదరుడు శ్రీనాథకి శ్రీనాథుడికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం.
ధన్యవాదాలు గురుగారు. పెద్దలందరికీ ధన్యవాదాలు.